Welcome to Bhaavath media news. Medchal జిల్లా కీసర మండలం అంకిరెడ్డిపల్లి గ్రామంలోని కేజీఎఫ్ వెంచర్ ముందు అదే గ్రామానికి చెందిన కొందరు పట్టాదారులు ధర్నా నిర్వహించారు. వివరాల్లోకి వెళ్తే బాధితులు మాట్లాడుతూ, మా తాతల ఆస్తి అప్పట్లో అమ్ముకున్నారు, మా సంతకాలు లేవు, అందుకే కోర్టులో కేసు వేయడం జరిగింది. ఇప్పుడు ఇటు విషయంపై మాకు కోర్టులో స్టేటస్ కో వచ్చింది. ఎన్నిసార్లు వెంచర్ యజమానికి చెప్పినా పట్టించుకోవడం లేదు అని అన్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ధర్నా చేస్తున్న వారిని అక్కడి నుంచి పంపించారు. వెంచర్ చేసిన సంతోష్ రెడ్డి మాట్లాడుతూ, మేము అంకిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన కొందరు పట్టాదారుల భూమి నేరుగా కొనలేదు, మేము వారి దగ్గర కొన్న సత్యసాయి ట్రస్ట్ పట్టదారు జనకిరాములు వరుసల దగ్గర కొన్నాము అని అన్నారు. ఆయన హెచ్ఎండిఏ అనుమతితో లేఅవుట్ చేయడం జరిగింది. ఇప్పుడు అమ్మిన పట్టాదారులు వారసులు ఇలా చేయడం సరికాదని అన్నారు. ఒకవేళ కోర్టు ఏ విధంగా చెప్తే ఆదేశాలు మేము పాటిస్తామని అన్నారు.
వ్యక్తం చేయడానికి వచ్చాం. ఈ ఆర్డర్ వచ్చినా కూడా అమ్మగాని ప్రయత్నం చేసిండు అనమాట. అమ్మొద్దు అనే కోసం ఇక్కడ జస్ట్ నిరసన చేయడానికి వచ్చాం.
దీంట్లో కుటుంబంలో దండు ఫ్యామిలీకి సంబంధించి ఈ టెన్షన్ పెట్టుకొని ఇద్దరు మంది, ఒక ఆయన ఉరేసుకొని చచ్చిపోయాడు, ఒక ఆయన మందు తాగి చచ్చిపోయాడు, ఇద్దరు చనిపోయారు.
ఇంతమంది ఉసురైతే ముట్టి వాడు కూడా పోతాడులే. కానీ
ఈ కోర్టు
చిన్న రమ్మని ముందుకు రా. చిన్ని నువ్వు రా. ఇగో ఈమె చిన్న పిల్లలు ఇద్దరు ఉన్నారు. ఈమె భర్త తిరగలేక ఉరేసుకొని చనిపోయిండు. మరి ఈమె పరిస్థితి ఏంది? చిన్ని నువ్వు కూడా రా.
హైకోర్టుకి వెళ్ళి డబ్బులు పెట్టాలంటే
కావాలి కావాలి, మల్లారెడ్డి వెంటనే న్యాయం చేయాలి. మల్లారెడ్డి న్యాయం చేయాలి, చేయాలి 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 చేయాలి. మా భూములు గుంజుకున్న మల్లారెడ్డి న్యాయం చేయాలి, చేయాలి చేయాలి. కావాలి కావాలి.
మల్లారెడ్డి, మాజీ మంత్రి మల్లారెడ్డి, చామకూర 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 మల్లారెడ్డి. న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి. మంత్రి మల్లారెడ్డి.
మాజీ మంత్రి మల్లారెడ్డి, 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 మాజీ మంత్రి మల్లారెడ్డి.
వాళ్ళు చచ్చిపోయారు. ఇప్పుడు మేము కూడా రావాలంటే మనిషికి ఇంత పెట్రోల్ పోసుకొని ఈయనే తలగ పెట్టుకుంటాం. మాకు న్యాయం జరగకపోతే ఏం చేస్తాం చెప్పు? మా బతుకుదేరు ఏముంది? ఏం లేదు బతుకుదేరు. మరి న్యాయం చేసేటట్టయితే న్యాయం చెయ్యరు, లేకుంటే సామంటే ఈయనే చచ్చిపోతాం సార్. మరి ఈయనే చచ్చిపోతాం. మాకేం ఆధీనం లేదు, ఆధీనం లేదు, కాళ్ళు రెక్కలు లేవు, చేసేటోళ్ళు చచ్చిపోయిండ్రు.
మాకు కాళ్ళు లేవు, రెక్కలు లేవు, రెక్కలు ఇరిపోయినాయి, కాళ్ళు ఇరిపోయినాయి, ఉన్న ఇద్దరు పోయిండ్రు.
ఏం చేయాలనో న్యాయం చెయ్యరు. మీకే న్యాయం అనిపిస్తే న్యాయం చేయరు, లేకుంటే
ఆయన మల్లారెడ్డి.
ఎలా అయితే రోడ్ పైకి వచ్చామో అలానే రావాలి.
ఆయన పేరు
మాకు న్యాయం కాకపోతే మేము సూసైడ్ చేసుకోవడానికి కూడా మేము
మా న్యాయం మాకు ఏం న్యాయం సార్? మాకు ఇది మా పిల్లలు ఎట్లా, మేము ఎట్లా
ఆయన
రెడీగా ఉన్నాం.
బతకాలి సార్?
పేరు మీద వేసుకున్నానికి రెడీగా ఉన్నాం మేము.
మేము మాకు న్యాయమే లేదు సార్.
ఏదైనా వచ్చి చెప్పమని చెప్పు అంతే.
మాకు న్యాయం కావాలండి.
మాకు కావాలి, న్యాయం కావాలి.
మాకు న్యాయం చెప్పండి సార్.
చిన్న పిల్లలు ఉన్నారు.
ఏం
ఆయన ఏం న్యాయం చేస్తాడు మాకు? మాకు ఇట్లా మొత్తం ఇట్లా
ఎంతమందికి ఏం సమాధానం చెప్తాడో చెప్పమని. న్యాయం చెప్పకుండా ఇక్కడనే వేసుకొని రెడీగా ఉన్నాము. వీళ్ళందరూ చిన్న చిన్న పిల్లలు, వీళ్ళు ఇది చేసిండ్రు. చెప్పు.
మా చిన్న చిన్న పిల్లలు ఎట్లా సార్? మేము మా పిల్లలు మా భర్తలు పోయినట్టుగా మేము ఏదైనా ఒకటి చేసుకొని చనిపోతాం సార్. ఇక మేము మా పిల్లలు ఆగమవుతారు. ఇక ఈ మల్లారెడ్డి చేయబట్టుకే మేము మొత్తం ఇట్లా మా పిల్లలు మా భర్త మేము అన్యాయం అయిపోతే ఇక మా పిల్లలకి అన్యాయం అయిపోతారు. ఇక ఆనా నుంచి మేము ఇది నమ్ముకొని ఉన్నందుకు మాకు ఉన్నదే ఈ ఆశ సార్. మాకు ఇదే ఉన్నదని చూసుకుంటే మాకు ఇంత అన్యాయం చేసిర్రు మమ్మల్ని. మేము ఎట్లా చేయాలి సార్? మేము
మా కొడుకులు ఇద్దరు తిరిగి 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 సూసైడ్ చేసుకొని చచ్చిపోయారు. నాకు చిన్న చిన్న పిల్లలు ఎవ్వరు లేరు ఇప్పుడు చూడనీకి.
ఇప్పుడు ఆమెకు ఎవ్వరు లేరు చూడనీకి. ఇప్పుడు ఆమె పరిస్థితి ఏంది?
ఇప్పుడు నాకు బతుకే ఎవ్వరు లేరు, ఇద్దరు ఉంటే ఇద్దరు చనిపోయారు.
ఇద్దరు కొడుకులు చనిపోయారు.
నాకు ఎవ్వరు లేరు. తిరిగి తిరిగి నా కొడుకు తిరిగి
తిరిగి తిరిగి తిరిగి తిరిగి చేసుకుర్రు.
ఈ కొల్కూరి దండు ఫ్యామిలీ వీళ్ళందరూ ఒక ఐదుగురు ఫ్యామిలీలు కలిసి సత్యసాయి ట్రస్ట్ అని ఒక పర్సన్కి అమ్మారు. జానకి రాములు అని ఈసీఐలో ఎంప్లాయీ. ఆయన స్కూల్ పెడదామని కొన్నాడు. ఆయన కొన్నాక ఏమైంది, 2005లో మళ్ళా వీళ్ళు చంద్రారెడ్డి అని ఇంకొక ఆయనకు అమ్మిండ్రు. లక్ష్మీనారాయణ చంద్రారెడ్డి అని ఇద్దరికి అమ్మిండ్రు. మళ్ళీ సెకండ్ రిజిస్ట్రేషన్ ఏమని, మేము ఈ పిల్లలం ఉన్నాము, మేము సైన్ పెట్టలేదు, మా తాతల ఆస్తి, వాళ్ళు మాకు ఇది మా సహకారం లేకుండా వాళ్ళు అమ్మినందుకు వాళ్ళకి చెల్లదని చెప్పి మళ్ళీ 2005లో అమ్మిండ్రు. ఆ 2005లో అమ్మినాక ఏమైంది, మళ్ళా 2019లో ఈ సత్యసాయి ట్రస్ట్ ఫస్ట్ రిజిస్ట్రేషన్ వల్ల కోర్టు ఆర్డర్ వచ్చింది. లోవర్ కోర్టులో గెలిచినాం. ఆర్డర్ కాపీ కూడా ఇప్పుడు మీ అందరికీ ఒక కాపీ ఇస్తా. దాని తర్వాత ఏం చేసిండ్రు వీళ్ళు, ఆర్డర్ కాపీ వచ్చినాక ఈ లిటికేషన్లో ఆయన కూడా ఓల్డ్ అయిపోయిండు. 2019లో ఆయనకు ఆర్డర్ వచ్చింది. పాపం 20 ఏళ్ళు కొట్లాడిండు ఆయన, జానకిరాములు అనే మనిషి. 20 ఏళ్ళు కొట్లాడినాక 2020లో చచ్చిపోయిండు ఆయన.
చచ్చిపోతే ఏమైంది, ఇక వాళ్ళ పిల్లలు, వాళ్ళ లీగల్ హెయిర్స్, వాళ్ళ అక్క ఒక కొడుకున్నాడు, ఒక ఆమె ఓల్డ్ ఏజ్ మదర్ ఉంది. వాళ్ళందరూ ఏం చేసిండ్రు, వచ్చి ఇట్లా మేము అమ్ముతాం ఈ జాగా అంటే గురుదేవి అనేట ఆమె కొన్నది. కొన్నాక దీన్ని లేఅవుట్ డెవలప్ చేసి దీన్ని ప్లాట్ల లెక్క చేసినాం. దాని తర్వాత వీళ్ళు ఈ చంద్రారెడ్డి వీళ్ళందరూ వచ్చేసి ఇట్లా మేము ఓడిపోయినాము అది ఇది అని చెప్పి చెప్పిండ్రు. వాళ్ళంతా సెటిల్ అయిపోయినరు. వీళ్ళందరూ వచ్చి ఇప్పుడు ఫస్ట్ సారి సత్యసాయి ట్రస్ట్కి అమ్మిండ్రు, సెకండ్ టైం ఏమో మళ్ళా చంద్రారెడ్డికి అమ్మిండ్రు, థర్డ్ టైం ఇప్పుడు వచ్చి మాకు ఇంకా ఇండ్లు ఉంది అని చెప్పి వీళ్ళ మన్మళ్ళు, అంటే తాతలు తిన్నారు, తండ్రులు తిన్నారు, మళ్ళీ ఇప్పుడు మన్మళ్ళు వచ్చి మాకుంది ఇండ్ల హక్కు అని వస్తుంది.
మూడో తరం అడుగుతున్నట్టు.
మూడో తరం అడుగుతున్నట్టు ఇప్పుడు అర్థం. ఇది ఎటు ఎంతవరకు న్యాయము నాకైతే ఇది అర్థమైతలేదు. ఏడు దాకా పోతుంది? వీళ్ళ పిల్లలు వీళ్ళ మన్మళ్ళు కూడా వచ్చి తింటారా ఇప్పుడు? అది ఏదుందో ఇప్పుడు కోర్టు ఆర్డర్ వచ్చింది అంటారు, స్టేటస్ కో అని ఇలా క్లియర్గా కనబడుతుంది.
మీ దగ్గర అమ్మినట్టు ఏమన్నా ఆధారాలు ఉన్నాయా?
అలాగే
ఉన్నాయి, సేల్ డీడ్ కాపీస్ అన్నీ ఉన్నాయి. ఆ సేల్ డీడ్ కాపీస్ ఉన్నాయి. ఆ ట్రస్ట్ మళ్ళీ వేరే కంపెనీకి అమ్మిండ్రు, ఆ కంపెనీ నుంచి డెవలప్మెంట్ అయింది, హెచ్ఎండిఏ పర్మిషన్ ఉంది, ఫైనల్ లేఅవుట్ రిలీజ్ అయింది. ఇది మీకు ఇది ఓన్లీ లేఅవుట్ చేసి మనం ఎల్పి నెంబర్ మీద అమ్ముడు కాదు, ఫైనల్ లేఅవుట్ అయిపోయినాక ఓసీ వచ్చినాకనే మనం ఇది స్టార్ట్ చేసినాం అమ్మడం.
మీ దగ్గరకు వచ్చేసరికి ఎన్నోసారి అమ్మిండ్లు, మీ దగ్గరకు వచ్చేసరికి ఎన్ని చేతులు మారినాయి ల్యాండ్?
ఇది ఫస్ట్ రిజిస్ట్రేషన్ సత్యసాయి ట్రస్ట్ ఉంది కదండి, వాళ్ళది లోవర్ కోర్టులో ఆర్డర్ ఉంది, ఆర్డర్ ప్రకారంగా కొన్నాం మేము. ఆ సెకండ్ రిజిస్ట్రేషన్ వాళ్ళని కన్సెంటింగ్లో పెట్టి కొన్నాం, మళ్ళీ సెకండ్ రిజిస్ట్రేషన్ వాళ్ళని కూడా విట్నెస్లో పెట్టి అప్పుడు కొన్నాం.
ఫైనల్ ఏం చెప్తున్నారు వాళ్ళు మరి?
ఇది ఏదున్నా కోర్టు నుంచి తెలుసుకోవాలని చెప్తున్నా. వీడికి వచ్చి ఇట్లా లేఅవుట్ దగ్గర గడబడి చేస్తే అదంతా ఎవరికి మంచిది కాదు. ఇది ఈ అన్ని న్యాయపరంగా అన్ని తెలుసుకొని కరెక్ట్గా రావాలి. ఇప్పుడు న్యాయం కోర్టు చెప్పింది అనుకోండి, ఇది వాళ్ళదే జాగా వాళ్ళకి ఇచ్చేయండి అంటే ఇప్పుడు తాళం వేసి ఇచ్చేసి వెళ్ళిపోతాను నేను, నాకేం అభ్యంతరం లేదు. బట్ అట్లా కాదని చెప్పి మమ్మల్ని ఏదో బ్లాక్మెయిల్ చేసి రచ్చకు లేపి అది ఇది ఆ పేరు ఈ పేరు వాడి దాన్ని బదలాం చేస్తానంటే ఇది మంచిది కాదు. అది.
మొత్తం.
పల్లి గ్రామం మాది. 811, 812, 813, 814, 815 గల సర్వే నంబర్ల 18 ఎకరాల 20 గుంటలు మా జాగుండే. దాన్ని మా తాతల ఆస్తి, ఇది ఇప్పటి నుంచి వచ్చింది కాదు. 80, 70, 50 ఏళ్ళ 60 ఏళ్ళ కిందటి జాగా ఇది. దీనికి ఏదైతే ఉందో ఈ కేసు నడుస్తుండే. ఆ కేసు విషయంలో ఆయన గెలిచి మాది 2007లో మాకు ఒక ఆర్డర్ వచ్చింది, జడ్జిమెంట్ వచ్చింది, మా జాగాని మాకు వచ్చింది. మాకు వచ్చిన తర్వాత మళ్ళీ పైకోర్టుకి వెళ్ళి వాళ్ళు ఏదో ఆర్డర్ తెచ్చుకొని మా అడ్వకేట్లను మేనేజ్ చేసుకొని వాళ్ళు ఆర్డర్ తెచ్చుకొని ఇవాళ ఆ రోజు కూడా ఇది డెవలప్ చేసేటప్పుడు మేము అడ్డుపడడానికి వచ్చాము. మేము కొంతమందిని పెట్టి మమ్మల్ని దౌర్జన్యంగా తోసేసి, అన్యాయంగా తోసేసి ఎలగొట్టేశాడు ఇక్కడి నుంచి అని. ఏమని ఉంటే కోర్టులో చూసుకోండి అన్నాడు. మేము కోర్టులో కేసు పుట్టప్ చేసాము, హైకోర్టులో వేసాము. హైకోర్టులో వేసేటప్పటి నుంచే మేము ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో అప్లికేషన్స్ ఇస్తూ ఉన్నాం, హుడాలో ఇస్తూ ఉన్నాం, ఎంఆర్ఓలు ఇచ్చాము, మేము రిజిస్టర్ ఆఫీస్లో ఇచ్చాము. అప్లికేషన్ ఇచ్చినా కూడా ఆయన పర్మిషన్ తెచ్చుకున్నాడో ఏం తెచ్చుకున్నాడో తెలియదు. ఈ డెవలప్మెంట్ చేసి ఇది ఆపమన్నా కూడా ఆయన విల్లాలు కట్టుకుంటా డెవలప్మెంట్ చేసుకుంటూ అమ్ముతున్నాడు. ఈరోజు కూడా ఉన్న 40 to 50% అమ్మాడు. మాకు ఈ మధ్యన స్టేటస్కో ఆర్డర్ వచ్చింది. మాకు ఆర్డర్ వచ్చినాక కూడా ఆయన అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన కొంతమంది వచ్చారు, అడిగితే కూడా రేట్ చెప్పి ప్లాట్లు అమ్ముతున్నాం అంటున్నాడు. నిన్న మొన్న కూడా వెనకాల పని చేస్తున్నారు వీళ్ళు, ఏ పని ఆపట్లేదు ఈయన. దయచేసి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
వాని తాత సొమ్మ, వాని అయ్యే సొమ్మ, మా తాతలది, మా నాన్న వాళ్ళది, మాకు చెందంది. అతను ఎట్లా కడతాడు, అతనికి ఏమున్నది, మమ్మల్ని కొంచెం ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి కదా. ఇంతమంది ఉన్నారు, 50 మంది ఉన్నారు, 50 మందిని ఎవరిని కూడా అడగకుండా ఆయన ఇంత చేస్తున్నాడు అంటే ఆయనకు ఎందుకు? ఎవరిని సొమ్మని చేస్తుండు? వాని తాతదా, వాని అయ్యదా? రమ్మని వచ్చి మాట్లాడమను ఏదన్నా ఉంటే.
మొత్తం ఎన్ని ఎకరాలమ్మా?
18 ఎకరాల
18 ఎకరాలు 20 గుంటలు.
18 ఎకరాలు 20 గుంటల భూమి ఇంతమంది విడిచిపెట్టి ఆయన ఒక్కడు ఎందుకు చేస్తాడు?
దీంట్లో మొత్తం 5 పాళ్ళండి.
ఆయనకేం అర్హత ఉంది?
5 పాళ్ళల్లో ఏం చేస్తారంటే ఈ స్టార్టింగ్ డెవలప్మెంట్ ఏదో అడ్డుపడ్డాము. అడ్డుపడ్డప్పుడు ఏమైంది, మీకు న్యాయం చేస్తామని పిలిపించాడు.
వచ్చి మాట్లాడమని మేము వచ్చినాం.
మా దాంట్లో కొంతమందిని పిలిపించాడు,
మేము ఇందాక ముందుకు కూడా వచ్చినాం. మేము వస్తే మమ్మల్ని లాఠీగా వెళ్ళగొట్టేసిండు. మేము కోర్టు నుంచి తెచ్చుకోమండు, మేము తెచ్చినాము, వచ్చినా మీద కూర్చున్నాం. రమ్మని చెప్పేదని ఉంటే మాట్లాడతాం మేము, అంతే.
వేరే వాళ్ళని పంపించి కూడా, ఒక్క నిమిషం, వేరే వాళ్ళని పంపించి కూడా మీకు న్యాయం చేస్తామని పిలిపించిండు.
ఇంకొకటి ఏమి లేదు. మేము ఏడికంటే ఆడిపోతాం.
మా దాంట్లో కొంతమంది వెళ్ళి మాట్లాడొచ్చారు. ఆ 5 పాళ్ళల్లో ఇద్దరు పాళ్ళకి ఏం న్యాయం చేసిండో తెలియదు, వాళ్ళు రాలేదు. మా 3 పాళ్ళకి సంబంధించి దండు ఫ్యామిలీ, చెంచల ఫ్యామిలీ, కొల్కూరు ఫ్యామిలీకి సంబంధించి మేము కేసు వేసుకున్నాం. మేము
ఎన్ని కుటుంబాలు మొత్తం?
5 కుటుంబాలు.
మొత్తం 5 కుటుంబాలకు సంబంధించిన జాగ ఇది. ఇద్దరు కుటుంబాలకు ఆయన ఏం న్యాయం చేసిండో వాళ్ళకి తెలియాలి. పిలిపించి న్యాయం చేస్తాను పిలిచిండు. 10వ పరకో ఇస్తా అంటున్నాడు ఆయన. 10వ పరకో మాకెందుకు ఇస్తాడు? మా జాగ కోసం. మా జాగ మాకు కావాలి, మా న్యాయం మాకు కావాలి. దయచేసి న్యాయం చేయండి అని కోరుకుంటున్నాం మేము.
ఇప్పుడు ఆయన హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారమే లేఅవుట్ చేసింది కదా మరి.
మేము కోర్టులో కేసు ఉండగా హెచ్ఎండి ఎట్లా ఇచ్చింది నాకు అర్థం కాలేదు.
పర్మిషన్ మీరు కోర్టులో పిటిషన్ వేసినప్పుడు
అవును, కేసు నడుస్తుండగా ఆయన పర్మిషన్ తెచ్చుకొని వెంచర్ చేసిండు. ఇప్పుడు
మీ వాళ్ళు పంపించారు కదా భూమి కూడా.
మా వాళ్ళు ఎవరు అమ్మలే,
వాళ్ళే మధ్యస్థులు పంపించారు కదా.
లేలే, మేము ఎవరున్నారో తెలియదు. మాకు ఆపోజిట్ వాళ్ళు ఎవరు ఉన్నారేమో, మా వెనకాల గోతులు లేవు, మాకు సంబంధించిన ఎవరు ఉన్నారో తెలియదు.
మేము సంతకాలు కూడా పెట్టలే, మేము సంతకాలు కూడా పెట్టలే.
మా ఎవరి సంతకాలు ఎందులో లేవు.
మా ఈ సంతకాలనే చూసుకోరి,
ఇంతమంది ఉన్నాం, ఒక్క సంతకం కూడా చూసుకోమని.
సంతకం ఉంటే చూసుకోరి మేము అమ్మినట్టుగా.